గండేపల్లి ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు గారి చిత్రపటానికి నివాళులర్పించిన గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు, గండేపల్లి మండల జెడ్పీటీసీ సభ్యులు పరిమి బాబు అనంతరం వారు మాట్లాడారు. తెలుగు ప్రజల ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా పెంచింది నందమూరి తారక రామారావు అయితే తర్వాతి స్థానంలో రామోజీరావు నిలుస్తారు. భారత ప్రభుత్వం అత్యున్నతమైన పురస్కారం పద్మవిభూషణ్ ఇచ్చి గౌరవించిందని వారన్నారు. మీడియా రంగంలోనే ఒక సంచలనం సృష్టించిన రామోజీరావు రామోజీ ఫిలిం సిటీ నిర్మించి ఒక అద్భుతం సృష్టించారని, ఆయన ఆకస్మిక మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని, ఆయన కుటుంబానికి, రామోజీ ఫిలిం సిటీ సిబ్బందికి, ఈనాడు సిబ్బందికి తన సానుభూతిని ప్రకటించిన టీడీపీ జనసేన బీజేపీ నేతలు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బొల్లంరెడ్డి రామకృష్ణ, బెల్లమాటి కాశీ, కందుల బాబ్జీ, అడపాల ఆంజనేయులు, ఉండవల్లి వరప్రసాద్, సుంకవల్లి రమేష్, వెంపాటి రాజు, అంజపల్లి రామకృష్ణ, సుబ్బయంపేట మాజీ సర్పంచ్ బొండా శ్రీనుబాబు, మాగంటి బాబీ, అల్ల సతీబాబు, గొల్లవెల్లి అప్పలరాజు, చింతపల్లి భద్రారావు, ముంగర సూర్యారావు, పండు తెలగరెడ్డి భద్రారావు, జనసేన నాయకులు రామ్దీప్ తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారికి, రామోజీరావు గారికి, రామోజీరావు గారికి, పద్మవిభూషణ్ రామోజీరావు గారికి, పద్మవిభూషణ్ రామోజీరావు గారికి. ఈరోజు భారతదేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒక సంచలనం, జర్నలిజంలో సంచలనం, పత్రికా రంగంలో సంచలనం, సినిమా రంగంలో సంచలనం, మరి హోటల్స్ రంగంలో సంచలనం. ఇలాంటి సంచలనాలు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి గుడివాడ 32లో, 1932లో గుడివాడలో సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి రామోజీరావు గారి చరిత్ర ఎలకట్టలేనిది. అలాంటి మహానుభావుడు 87 సంవత్సరం ఈ రోజున తెల్లవారుజామున 4:50 ఆయన మరణించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఆయన అభిమానులు మరి శోక సముద్రంలో మునిగిపోయినటువంటి సందర్భం. మరి దీని కారణంగా మన జగ్గంపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు పార్టీ ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన, వార్డు వార్డుల్లో, మండల కేంద్రాలయాల్లో తెలియపరచండి అని సందేశం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా గండేపల్లి మహాయుగపురుషుడు ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర మరి మన గండేపల్లి మండల జడ్పీటీసీ సభ్యులు పరింబాబు గారు, కాశీ గారు, ఎంపటి రాజు గారు, బొల్లంరెడ్డి రామకృష్ణ గారు, మరి ముఖ్య కార్యకర్తలు.